2026 Sankranti box office యుద్ధం తలుచుకుంటేనే ట్రేడ్ వర్గాలకు వణుకు పుడుతోంది. ఇది మామూలు పండగ సీజన్ కాదు, ఏకంగా ఆరుగురు స్టార్లు బరిలోకి దిగుతున్న అతిపెద్ద సినిమా జాతర. Megastar Chiranjeevi, pan India star Prabhas ఒకవైపు ఉంటే విజయ్, రవితేజ, శర్వానంద్, నవీన్ పోలిశెట్టి వంటి క్రేజ్ ఉన్న హీరోలు మరోవైపు సై అంటున్నారు. దీంతో థియేటర్ల పంపకాలపై పెద్ద తలనొప్పి ఖాయంగా మారుతుందని భావిస్తున్నారు. అయితే ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాల్లో ఓ ఆసక్తికరమైన ప్రచారం ఊపందుకుంది. ఈ సంక్రాంతి రేసులో ఉన్న ఇద్దరు అతిపెద్ద హీరోలు మన శంకర్ వరప్రసాద్ గారు, the Raja Saab చిత్రాల నిర్మాతలు ఓ అవగాహనకు వచ్చినట్లు తెలుస్తోంది. అనవసరమైన పోటీతో కలెక్షన్ను పంచుకోవడం కంటే ఇద్దరూ కలిసి స్క్రీన్లను సామరస్యంగా పంచుకోవాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఈ పెద్దల ఒప్పందం వెనుక బలమైన వ్యూహమే ఉంది. ఇద్దరు టాప్ హీరోలు కొట్టుకుంటే ఆ గ్యాప్ లో వేరే సినిమాలు లాభపడే అవకాశం ఉంది. అలా కాకుండా ఇద్దరూ ముందే మాట్లాడుకుని థియేటర్లను బ్లాక్ చేసుకోవడం ద్వారా తమ సినిమాలకు భారీ ఓపెనింగ్స్ ను గ్యారంటీ చేసుకుంటున్నారు. ఇది ఇద్దరు హీరోల చిత్రాలకు విన్ విన్ సిచ్యువేషన్ అని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ ఇద్దరు పెద్ద హీరోలు చేతులు కలిపితే మిగిలిన సినిమాల పరిస్థితి ఏంటి? చిరంజీవి, ప్రభాస్ చిత్రాలకే అగ్రతాంబూలం దక్కితే రవితేజ, శర్వానంద్, నవీన్ పోలిశెట్టి సినిమాలకు నామమాత్రపు స్క్రీన్లే మిగులుతాయి. ఈ సీక్రెట్ డీల్ వార్త ఇప్పుడు మిగతా నలుగురు హీరోల నిర్మాతల్లో టెన్షన్ పెంచుతోంది. పండుగ బరిలో నిలవాలంటే వాళ్ళు ఇప్పుడు కొత్త వ్యూహాలు రచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతానికి ఇది కేవలం ట్రేడ్ వర్గాల్లో చక్కర్లు కొడుతున్న మాటే అయినా ఇందులో నిజముంటే మాత్రం 2026 సంక్రాంతి పోరు మరింత రసవత్తంగా మారడం ఖాయం. ఈ ఇద్దరు పెద్దల మధ్య కుదిరిన డీల్ గురించి అధికారిక సమాచారం వస్తే తప్ప ఈ తెర వెనుక ఒప్పందంపై పూర్తి స్పష్టత రాదు. ఏదేమైనా ఈసారి సంక్రాంతి వార్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని అర్థమవుతోంది.